అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానంలో టీటీడీ గతంలో ప్రతిరోజు వికలాంగులకు దర్శనానికి రెండుసార్లు సౌకర్యం ఉండేది, చాలా గొప్పగా ఉండేది. వికలాంగులు ఏ టైంకైనా పోయి దేవుణ్ణి హాయిగా దర్శనం చేసుకొని వచ్చేవారు. దాన్ని తీసివేసి ఆన్లైన్ సిస్టమ్ పెట్టి మూడు నెలలకు ఒకసారి స్లాట్లు పెట్టి ఆ స్లాట్లలో వికలాంగులు గ్రామీణ ప్రాంతాల్లో ఆన్లైన్లో బుక్ చేసుకునే పరిస్థితి లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది ఒక సమస్య. రెండో సమస్య, వృద్ధులను వికలాంగులను కలిపేసి వృద్ధులు అయ్యే వరకు వాళ్ళు సకలాంగులు కావున వాళ్ళకు కొంత రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉంటారు, కొంత చదువుకునే వాళ్ళు, వాళ్ళ వరకే దర్శనానికి సౌకర్యం ఉపయోగించుకోగలుగుతున్నారు. మామూలు పేద వికలాంగులు, గ్రామీణ వికలాంగులు, ఒక పల్లెటూరులో మామూలుగా ఉన్న వికలాంగుడు దేవ దర్శనానికి చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. దీని మీద వికలాంగుల సంఘాలు, తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగుల సంఘాలు, తర్వాత కొన్ని సంఘాల విజ్ఞప్తి మేరకు టీటీడీ యాజమాన్యము ఒక తీర్మానం కూడా చేసింది. పాత పద్ధతిని కొనసాగించాలి, మాన్యువల్గా పెట్టాలి, ఆన్లైన్లో పెట్టాలని. కానీ ఇంతవరకు టీటీడీలో దాని మీద ఇంకా చర్యలు తీసుకోలేదు. ఈ రాష్ట్ర వికలాంగుల సంఘాల తరఫున, మరి రాష్ట్రమే కాదు, చాలామంది వికలాంగులు ఇతర రాష్ట్రాల నుంచి యూపీ, ఢిల్లీ, రాజస్థాను, తర్వాత మధ్యప్రదేశ్ వచ్చి కూడా దైవ దర్శనం చేసుకోలేక రిటర్న్ పోతున్న సంఘటనలు చాలా వరకు మా దృష్టికి వస్తున్నాయి. దీనిపైన వికలాంగుల సంఘాలన్నీ కూడా చేసిన విజ్ఞప్తి మేరకు టీటీడీ వారికి వికలాంగుల తరఫున విజ్ఞప్తి, ప్రతిరోజు మాన్యువల్గా పెట్టాలి, ఆన్లైన్లో పెట్టండి. ఒకవేళ ఆన్లైన్ రికార్డే కావాలనుకున్నప్పుడు మాన్యువల్గా వచ్చినప్పుడు వాళ్ళ ఆధార్ కార్డు జిరాక్స్ను మీరే ఎంట్రీ చేసుకోవచ్చు. దీనివలన దేవుని దర్శనం వికలాంగులకు సులువుగా ఉంటుంది. ఎక్కడి నుంచో దేశంలో నలుమూలల నుంచి వచ్చే వికలాంగుడు ఆన్లైన్లో చేసుకోవటం రాక, తెలియక, మూడు నెలలకు ఒకసారి ఆ అందుబాటులో లేక ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఈ సందర్భంగా టీటీడీ యాజమాన్యం వెంటనే స్పందించి ప్రతిరోజు గతంలో ఉన్న మాదిరిగా రెండుసార్లు దర్శనం, మాన్యువల్ దర్శనం పెట్టుకొని ఆన్లైన్లో టీటీడీ వాళ్ళే ఆధార్ కార్డు ద్వారా మీరే ఆన్లైన్ రికార్డు చేసుకుంటే బాగుంటుందని వికలాంగుల సంఘాలు కోరుతున్నారు. చాలామంది భక్తులు కూడా, వికలాంగులైన భక్తుల నుంచి కూడా ఆ విన్నపాలు వచ్చాయి. తిరుపతి యాజమాన్యం బోర్డు కూడా దీన్ని పరిశీలించి ఒక తీర్మానం చేశారు. కానీ ఆ తీర్మానం అమలుకు ఒక కమిటీ వేసినట్లు తెలిసింది. దీన్ని వెంటనే అమలు చేసి తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి దర్శనం వికలాంగులకు సులువుగా ప్రతిరోజు దొరికేటట్లు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.